Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి ఫ్రెండ్స్, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తండి. కంబైన్డ్ జతగా పోటీకి వస్తున్నాయి. ఇంకొక గిత్త కూడా ఉందండి, చూద్దాము. ఇంకొక గిత్త ఉందండి, కంబైన్డ్ జతగా పోటీకి వస్తున్నాయి. ఈ గిత్త వచ్చేసరికి అండి, జల్లి నాగ మల్లేశ్వరరావు గారు, ఇసప్పాలెం గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్త అండి. చూసారు కదండి. లైవ్ అయితే మన ఛానల్ నుంచి ఉండదండి, పర్మిషన్ లేదు. వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను రెండు పళ్ళ విభాగం నుంచి. చూసారు కదండి. Thank you అండి.